సూపర్ సిక్స్ హామీల్లో యువగళం చాలా ప్రధానమైనటువంటి అంశం అధ్యక్ష. ఎన్నికల ముందు రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు తిరిగి ఒక కోటి అరవై లక్షల కుటుంబాలలో దాదాపు కోటి మందికి, అంటే పద్నాలుగు సంవత్సరాల నుంచి నలభై ఏళ్ల మధ్య ఉన్నవారు, వారికి నెలకి మూడు వేల చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేల కోట్లు కావాలి అధ్యక్ష.
అధ్యక్ష, బాబు సూపర్ సిక్స్ లో మొదటి హామీ నాకు బాగా తెలుసు, ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన, నిరుద్యోగ యువతి యువకులకి నిరుద్యోగ భృతి, ఉద్యోగం రాకపోతే. చాలా స్పష్టంగా బాబు సూపర్ సిక్స్ మొదటి హామీ అది అధ్యక్ష. మీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి ఏర్పాటు చేయలేదు అధ్యక్ష. మెగా డిఎస్సి మేము ఏర్పాటు చేస్తున్నాం. పదహారు వేల మందికి ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాది, దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు అధ్యక్ష. TCS తీసుకొచ్చాం, ఆర్సెలర్ మిత్తల్ తీసుకొచ్చాం. ఈ రోజు రిలయన్స్ ఇండస్ట్రీస్ రెండు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు కల్పించడానికి ఒప్పందం కూడా కుదిరించాం అధ్యక్ష. అది మా ప్రభుత్వం ఉన్న చిత్తశుద్ధి. ఇరవై లక్షల ఉద్యోగాలు తప్పనిసరిగా ప్రభుత్వం ప్రైవేట్ రంగంలో కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం.